Hello friends, welcome to Siri Foods. ఇవాళ అల్లం చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని 2 టీ స్పూన్ల నూనెను వేసి వేడవనివ్వండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి 2 చెంచాల మినపప్పును వేసుకోండి. 2 చెంచాల శనగపప్పును కూడా వేసుకోవాలి. ఈ పప్పులు రెండు బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వండి. ఈ పప్పులు బాగా వేగితేనే చట్నీ మంచి టేస్ట్గా వస్తుంది. ఇవి వేగిన తర్వాత ఒక చెంచాడు ధనియాలను కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి ఒక నిమిషం ఇలా వేగిన తర్వాత 2 ఇంచుల అల్లం ముక్కల్ని ఇక్కడ 3 ముక్కలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అల్లాన్ని కూడా బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. అల్లం బాగా వేగితే టేస్టీగా బాగుంటుంది. దాని యొక్క ఘాటు కూడా కొంచెం తగ్గి చట్నీ రుచిగా ఉంటుంది. అల్లం వేగిన తర్వాత 6 వెల్లుల్లి రెబ్బలు, 12 ఎండుమిరపకాయలని వేసేసి మరొక నిమిషం పాటు మరలా వేయించండి. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి వేయించండి. ఇలా ఇవన్నీ కూడా వేగిన తర్వాత దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత అయితే సరిపోతుంది. ఈ చింతపండుని ఈ విధంగా విడదీసేసి ఆ మూకుట్లోకి వేసి తర్వాత 2 టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లాన్ని కూడా వేసుకోండి. అల్లం చట్నీకి కారం, పులుపు, తీపి కరెక్ట్గా ఉంటే చట్నీ రుచి చాలా బాగుంటుంది. చింతపండు కూడా వేసిన తర్వాత మరొక అర నిమిషం పాటు ఇలా వేయించుకుని ఒక చిన్న గ్లాసుడు నీళ్ళని దీంట్లోకి వేసేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మగ్గించుకోవడం వల్ల చింతపండు అలాగే ఎండుమిరపకాయలు కూడా కొంచెం మెత్తబడతాయి. మూత పెట్టేసి మగ్గించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూస్తే ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. కొద్దిగా నీళ్లున్నా కూడా చల్లారేటప్పటికి కొంచెం దగ్గరికి వస్తుందండి, పర్వాలేదు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇలా వేయించుకున్న అన్నిటినీ కూడా మిక్సీలోకి వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మధ్య మధ్యలో నీళ్లు వేసుకుంటూ మెత్తగా చట్నీలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, అల్లం చట్నీ తయారైపోయింది. ఉప్పు రుచి చూసుకోండి, సరిపోతే ఇంకొంచెం వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవచ్చు. దీనికి పోపు పెట్టుకుంటే మనకి అద్దిరిపోయి అల్లం చట్నీ తయారైపోతుందండి. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని మరలా 2 టీ స్పూన్ల నూనె వేసి అది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్ల ఆడనివ్వండి. తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పుని కూడా వేసేసుకోండి. తర్వాత 1 లేదా 2 ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసి వేసుకోండి.
2 కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోండి. మీకు నచ్చితే 5 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకోవచ్చు. ఈ పోపు అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం రుబ్బుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీని ఈ పోపులోకి వేసి కలిపేసుకోవడమే. ఇంకా పెనం వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత కూడా పెనం వేడిగా ఉంటుంది కదండి, దాంట్లో కలిసిపోతుంది. ఇలా కలిపేసుకుని దీన్ని సెపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోయింది. దీనికి కలర్ అనేది మనం వాడే ఎండుమిరపకాయలను బట్టి వస్తుందండి. కలర్ ఎలా వచ్చినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, ఈ వీడియో చూసి అల్లం చట్నీని మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సింపుల్గా అండ్ సులువుగా నేర్చుకోవడానికి Sirifoodsintelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.